అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీకున్న అప్పులన్నీ కూడా తీరిపోవాలంటే రోజు ఉదయం లేవగానే కళ్ళుప్పుతో ఇలా చేసి చూడండి. ఎంతటి అప్పు అయినా సరే 3 రోజులైతే తీరిపోతుందన్నమాట. అప్పు టెన్షన్స్తో ఎంతోమంది కూడా బాధపడుతూ ఉంటారు కదండి. అలాంటి అప్పులన్నీ తీరిపోతాయి. మీ తలపై ఒత్తిడిగా మీకు అప్పు అనేది మిగిలిపోతుంది కదా. ఇక మీ ముఖంలో ఒక చిరునవ్వు అనేది తీసుకొస్తుంది ఈ పరిహారం అనేది. జాగ్రత్తగా చేసి చూడండి. మీ ఇంట్లో నవ్వులు తగ్గిపోయాయా? బ్యాంకులో లోనుందని భయపడుతున్నారా? ఒక్కసారి ఆలోచించండి. మీ సమస్య డబ్బు లేకపోవడం కాదు, మీ సమస్య అసలు దారిలో మీరు లేరు అన్నది. ఒక చిన్న మార్పు, ఒక్కరోజు చేసే ఒక చిన్న పని మీ జీవితాన్ని మార్చే శక్తి కలిగి ఉంటుంది. ప్రతి ఉదయం లేస్తే మనం చూసే మొదటి విషయం మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో తెలుసా? మీ కళ్ళ ముందు ఉన్న దుమ్ము కనిపించదు, కానీ ఆ దుమ్మే మీ అదృష్టాన్ని బ్లాక్ చేస్తుంది. ఆ దుమ్మును తుడిచివేయడమే మన మొదటి అడుగు. ఇక అసలైన విషయంలోకి వెళ్దామా? ఈ ప్రక్రియను కనుక మీరు పాటిస్తే మీ రుణభారం అటకెక్కుతుంది. మీకు రాత్రులు నిద్రలేవు కదా, ప్రశాంతంగా మారుతాయి. మీ ఇంట్లో శూన్యంగా కనిపించే దేవుడే ఇప్పుడు మీ వెంట నడుస్తాడు. కేవలం 3 రోజులు ఉదయం లేవగానే మీరు చేయాల్సింది ఒక చిన్న పనన్నమాట. ఇక ఇది శరీరాన్ని శుభ్రపరచడం కాదు, మన దుష్ట చక్రాలను ఛేదించడం. ఇక ఇది శక్తిని బయటకి లాగి సంతోషాన్ని మీలో నింపటం. ఒక్కసారి మొదలు పెడితే మీరు ఆ రోజు నుంచే మార్పు అనేది ఫీల్ అవుతారు. ఇదే మార్గం. మీ చేతులు జాగ్రత్తగా చేస్తే మీ ఖాతాలో డబ్బు అనేది అస్సలు ఆగదు, పడుతూనే ఉంటుంది. కాసేపు విశ్రాంతి కావాలా, లేక జీవితాంతం బాధ తప్పించుకోవాలా? ఇంకా చెప్పాల్సింది చాలా ఉంది, కానీ అసలు రహస్యం మీరు తెలుసుకోవాలి అంటే వెంటనే చాలా జాగ్రత్తగా ఇప్పుడు ఇది వినండి. ఇప్పుడు నేను చెప్పబోయే ఒక్క మాట మీ జీవితానికి తిరుగులేని మలుపు అని నేను ఖచ్చితంగా చెప్పగలను. అందుకే మీరు వీడియోని ఎక్కడా కూడా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే అప్పుడే మీకు చక్కగా కూడా అర్థమవుతుంది అన్నమాట. లేదంటే మీకు ఏదో ఒక డౌట్ అనేది తప్పకుండా వస్తూనే ఉంటుంది. కాబట్టి ఎలాంటి డౌట్స్ పెట్టుకోకుండా నమ్మకంతో చూడండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, అప్పులు అసలు తీరడం లేదు, ఎన్నో రకాల పరిహారాలు కూడా మేము చేస్తూనే ఉన్నాము, అయినా సరే అస్సలు రిజల్ట్ అయితే మాకు లేదు, ఏదైనా ఒక మంచి పరిహారం దొరికితే బాగుంటుంది, మా లైఫ్ సెటిల్ అయిపోతుంది అని అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వారి కోసమే ఈ వీడియో అన్నమాట. నిజానికి ఇలాంటి ఒక అప్పుల బాధల్లో కనుక మనం పడ్డాము అంటే అందులో నుంచి బయటికి రావాలి అన్నా కూడా మనం ఎంతో కష్టపడాల్సి ఉంటుంది. ఇక అప్పు అనేది మనం వెంటనే వెళ్ళి తీసుకుంటా ఉంటాము, నిజమే కదా మరి. కానీ ఇక ఆ అప్పు తీర్చాలంటేనే చాలా కష్టపడుతూ ఉంటాం.
ఇక ఒక్కొక్కసారి ఇలానే వేరే వాళ్ళని అప్పు అడుగుతూ ఉంటాం, వాళ్ళు ఇస్తూ ఉంటారు. వాళ్ళు వడ్డీ ఎంతన్నా సరే పర్వాలేదు అని చెప్పి తీసేసుకుంటూ ఉంటాం. కానీ ఆ వడ్డీని తీర్చాలి అంటే ఆ వడ్డీతో పాటు అసలు కూడా తీర్చాలి అంటే ఎంతో కష్టపడాల్సి వస్తుంది. అయ్యో ఎందుకు భగవంతుడా నేను అప్పు చేశాను అని చెప్పి మీకు అనిపిస్తుంది. అంటే వడ్డీ తక్కువ ఎక్కువగా ఉంటుంది. ఆ వడ్డీ నేను ఎలా ఆఖరిలో కట్టలేకపోతున్నా, అసలు అనేది ఎప్పుడు తీర్చేదా అని ఆలోచిస్తూ బాధపడుతుంటారు. చాలామంది మనం ఎవరి దగ్గరైనా సరే అప్పు కనుక తీసుకున్నామంటే అప్పు తీసుకున్న సమయం సందర్భం అనేది కూడా మంచిగా ఉండాలి. అందువల్ల అలాంటి సమయాన్ని చూసి కూడా అప్పు తీసుకోవాలి. అలానే చాలామంది ఉన్న సిచ్యువేషన్లో మనం ఆ విషయాన్ని లైట్గా తీసుకుంటాం. అందుకే ఇవన్నీ కూడా బాగా మంచిగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అంటే చాలా కష్టమవుతుంది. అందువల్ల అవసరాన్ని బట్టి మనం అప్పు చేస్తూ ఉంటాం. అలానే తీసుకున్న అప్పులో నుంచి బయటపడాలి అంటే కనుక ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పబోయే ఈ మార్గాన్ని కనుక మీరు ఫాలో అయితే మాత్రం ఖచ్చితంగా నిజంగా ఎంతటి అప్పు అయినా సరే 3 రోజుల్లో ఖచ్చితంగా తీరిపోతుంది. ఇక ఆ పరిహారం ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియో అయితే తెలుసుకుందాం. మీకున్న అప్పుల బాధ నుంచి బయటకు రావాలి అంటే ఎన్నో రకాల ఏంజిల్ నెంబర్స్ని మనం తెలుసుకుంటూనే ఉన్నాం. అలానే ఎన్నో స్విచ్ బోర్డును కూడా మనం అనుకుంటూ ఉన్నాం. ఎన్నో పరిహారాలు చేసినా కూడా నిజంగా మా కోరిక తీరలేదు అనుకునేవారు ఎంతోమంది ఉన్నారు. అలానే ఏ పరిహారం కూడా నాకు అస్సలు పనిచేయడం లేదు అని అనుకుని బాధపడే వాళ్ళందరూ కూడా ఇప్పుడు నేను చెప్పబోయే ఈ కళ్ళు ఉప్పు పరిహారాన్ని చేసి చూడండి, చాలా మంచి ఫలితాన్ని అయితే పొందవచ్చు అన్నమాట. నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. అంతేకాదండి, ఈ కళ్ళు ఉప్పు పరిహారం చేసి మంచి ఫలితాన్ని పొందిన వారు ఎంతోమంది ఉన్నారన్నమాట. ఇక వాళ్ళ అనుభవపూర్వకంగా కూడా ఈ పరిహారాన్ని గురించి మనం చాలా చక్కగా అయితే చెప్పుకుంటాం. అలానే మీ బంగారాన్ని తాకట్లో పెట్టడం కానీ, ఒకళ్ళు ఒకళ్ళ దగ్గర మనం తీసుకున్న అప్పు అనేది కానీ అన్నీ కూడా ఈ పరిహారం అనేది చేయడం వల్ల చాలా అంటే చాలా త్వరగా తీరిపోతాయి అన్నమాట. అంటే మనం తీసుకున్న సమయం అనేది సరిగ్గా లేకపోతే రావుకాలం, యమగండం అనేటివి అంటూ ఉంటారు కదా, వినే ఉంటారు కదా. అలాంటి సమయాల్లో గనుక మనం బ్యాంక్లో తాకట్లు పెట్టి సరిలేదంటే ఒకళ్ళ దగ్గర అప్పు తీసుకున్నా కూడా అది విడిపించడం అనేది చాలా కష్టంగా మారుతుంది. గమనించండి, తెలుస్తుంది. అది కూడా మంగళవారం కానీ శుక్రవారం కానీ మనం ఏదైనా అవసరానికి ఇంకా తప్పదు అన్న పరిస్థితుల్లో మన బంగారాన్ని పెట్టేస్తూ ఉంటాం. ఇక అది విడిపించలేక చాలా తంటాలు అనేటివి మనం పడుతూ ఉంటామన్నమాట.
ఇక కాబట్టి అందువల్ల మనం పెట్టిన బంగారం కానీ లేదంటే ఆ అప్పును కానీ తీర్చాలి అంటే మనం ఎన్నో ప్రయత్నాలు చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఏం చేయాలో ఇప్పుడు మనం క్లియర్గా అయితే తెలుసుకుందామండి. మరి ఈ పరిహారం అనేది చాలా అంటే చాలా బాగా మీకు ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇక ఈ పరిహారానికి కావాల్సింది ఏంటి అంటే అందరి ఇంట్లో ఉండేదనండి కల్లుప్పు అన్నమాట. ఈ కల్లుప్పుతో చేసిన పరిహారాలు అన్నీ కూడా 100కి 200% ఫలితాలు అయితే ఎంతోమందికి రిజల్ట్ని అయితే ఇస్తూ ఉన్నాయి. కాబట్టి ఇది అందరికీ కూడా తెలిసిన విషయమే. ఎన్నో రకాల పరిహారాలు అయితే ఈ కల్లుప్పుతోనే మనం చేస్తూ ఉంటాము, చెప్పుకుంటూ ఉంటాము. అలానే వాటి నుంచి మంచి రిజల్ట్ కూడా చాలామంది పొందారన్నమాట. అదేవిధంగా అమావాస్య పౌర్ణమి తిథుల్లో కూడా ఎన్నో పరిహారాలు కూడా చేస్తూనే ఉన్నారు. అలానే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ పరిహారాన్ని కళ్ళుప్పుతో మన అప్పులు తీర్చుకోవాలి అనడం కోసం చేసుకోవచ్చు అని నేను ఖచ్చితంగా చెప్పగలను. మీకున్న అప్పు కోసమైనా కానీ లేదంటే తాకట్టు పెట్టిన బంగారం కోసమైనా సరే విడిపించుకోవడానికి ఈ పరిహారం అయితే మీరు నిశ్చింతగా చేసుకోవచ్చు అన్నమాట. మరి ఇక ఈ పరిహారాన్ని ఏ విధంగా చేయాలంటే ప్రతిరోజు సూర్యోదయం కంటే ముందే ఉదయం అనేది మనం నిద్రలేచి 3 రోజుల పాటు ఈ పరిహారాన్ని చేసి చూడండి, తప్పకుండా రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. మరి ఉదయం నిద్ర లేవగానే మీరు మొదటగా ఏం చేస్తారంటే కాస్తంటే కాస్త కల్లుప్పుని ఒక ప్రమిదలో కానీ లేదంటే ఒక మట్టి పాత్రలో కానీ లేదా ఒక గాజు గ్లాసులో కానీ ఇలా మీ దగ్గర ఇప్పుడు నేను చెప్పింది ఏదైతే ఉందో దాన్ని తీసుకొని దాంట్లో ఒక 5 స్పూన్ల కల్లుప్పునైతే వేసేయండి. ఇక మీరు ఉదయం లేవగానే మంచిగా బ్రష్ చేసుకొని కాళ్ళు ముఖం నీట్గా కడుక్కొని ఈ పరిహారాన్ని మీరు నీట్గా చేసుకోవచ్చు. లేదంటే స్నానం చేసి చేసుకునే వాళ్ళనే చేసుకోవచ్చు. అలానే రూలే కాదండి, ఒకవేళ మీరు శుచిగా చేస్తామంటే తప్పకుండా చేసుకోవచ్చు అన్నమాట. ఇక మీకు ఎలా వీలుంటే అలా అయితే చేసుకోండి, తప్పకుండా రిజల్ట్ అయితే వస్తుంది. మరి 6 గంటల నుంచి 7 గంటల వరకు హోరా సమయంలో అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. మిగతా సమయంలో కాదండి, హోరా సమయంలో మాత్రమే. శుక్రవారం నాడు మీరు ఇది అయితే స్టార్ట్ చేసి చూడండి. శుక్రవారం ఉదయం హోరా సమయంలో మీరు స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. అంటే ఉదయం 6 నుంచి 7 గంటల వరకు శుక్రహోర సమయం అయితే ఉంటుందన్నమాట. అంటే శుక్రవారం, శనివారం, ఆదివారం ఇలా 3 రోజుల పాటు ఈ పరిహారాన్ని చేయండి. మీరు ప్రతిరోజు ఉదయం లేవగానే ఒక మట్టి పాత్ర కానీ ముందు చెప్పినట్టు గాజు గ్లాస్ కానీ తీసుకొని కళ్ళుప్పుని తీసుకోండి. ఒక 5 స్పూన్ల కళ్ళుప్పుని వేసి అలా వేసిన ఒక పాత్రలో తీసుకున్న తర్వాత ఆ కళ్ళుప్పుని మీ ఇంటి హాల్లో లేదంటే ఈశాన్య మూలలో ఈ కళ్ళుప్పునైతే పెట్టండి. ఇక పెట్టేటప్పుడు మీరు మనసులో ఏమనుకుంటారంటే మీకు ఎంతైతే అప్పు అనేది ఉంటుందో లేదా ఎంతైతే తాకట్లో బంగారం ఉందో అది మనసులో అనుకుని 3 సార్లు దగ్గర నుంచి లేదా 9 సార్లు కానీ, 11 సార్లు కానీ, 21 సార్లు కానీ, 27 సార్లు కానీ, 108 సార్లు కానీ మీ మనసులో నా అప్పులన్నీ కూడా తీర్చినందుకు విశ్వానికి ధన్యవాదములు అని చెప్పి చెప్పుకోండి. మీరు ఇంకా ఇష్టమైన దైవాన్ని మీ మనసులో అనుకుంటూ Varahi అమ్మవారిని కానీ, లేదంటే ఆంజనేయ స్వామిని కానీ, బాబాగారిని కానీ, లక్ష్మీదేవిని కానీ, వెంకటేశ్వర స్వామిని కానీ, ఆ పరమశివుడిని కానీ, ఇలా ఎవరైనా సరే మీ ఇష్ట దైవాల్ని తలుచుకుంటూ ఏం చేస్తారంటే, నా అప్పులన్నీ తీర్చినందుకు ధన్యవాదములు అమ్మా అని చెప్పి ఈ పరిహారం అయితే చేసుకోవచ్చు. ఇలా తలుచుకొని కల్లుప్పుని మీరు ఏం చేస్తారంటే, మీ ఇంట్లో మీ హాల్లో ఈశాన్యములో ఉంటుంది కదా, ఇక అక్కడ పెట్టండి. అంతేకాదండి, అక్కడితో అయిపోలేదు. మీరు ఫస్ట్ సారి చేస్తున్నప్పుడు చాలా అంటే చాలా మనస్ఫూర్తిగా చేయాలన్నమాట. అలానే మిగతా 2 రోజుల్లో చేయకూడదు అంటే అలా కాదండి. ఏదైనా సరే ఫస్ట్ మనం నమ్మకంతో చేయాలి, అప్పుడే మనకి బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. లేదంటే ఎంత చేసినా కూడా అది వృధా ప్రయాస కదా అవుతుంది. కాబట్టి జస్ట్ నమ్మి నమ్మకంతో చేయండి, తప్పకుండా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. అలానే మేము ఇళ్లలో ఉండమండి, హాస్టల్లో ఉంటున్నాము, మరి మాకు కూడా బంగారం తాకట్లో ఉంది, అప్పులు ఉన్నాయి అనుకునే వాళ్ళు మీరు కూడా ఈ పరిహారాన్ని, కళ్ళుప్పు పరిహారాన్ని ఏదైనా సరే ఒక షెల్ఫ్లో అయినా సరే మీరు పెట్టుకోవచ్చు. ఇలా 3 రోజులు పెట్టుకోవచ్చండి. మూలన కూడా పెట్టేసుకోవచ్చు. ఇక ఆ రోజంతా కూడా అలానే వేయండి అనమాట. ఇక ఒక మట్టి పాత్రలో కానీ గాజు గ్లాసులో కల్లుప్పు పెట్టేశారు కదా, అలా ఈ ఈశాన్య మూలలో ఉంచేసేయండి. అంటే ఉదయం నుంచి రాత్రి దాకా కల్లుప్పుని అలానే ఉంచేసి రాత్రిపూట ఆ కల్లుప్పులో కొద్దిగా వాటర్ పోసేయండి. ఎందుకు రాత్రిపూటే పోస్తున్నాము అనంటే, ఉదయంకి అంతా కూడా మనం ఒక పరిహారం కోసం ఆ ఉప్పునైతే తీసుకున్నామన్నమాట. ఇక అది ఇంట్లో నెగిటివ్ వైబ్రేషన్స్ ఏదైనా ఉంటే అప్పులు తీర్చడానికి కూడా, అలానే మనకున్న ఆటంకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకు తీరిపోవడానికి, ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులన్నిటినీ కూడా ఆ కల్లుప్పు లాగేసుకుంటుంది. అందుకే అలానే ఆ కల్లుప్పుని కూడా గాజు గ్లాసును లేదా మట్టి ప్రమిదలో వేసేయమన్నాను. ఎందుకంటే కల్లుప్పు వేసిన పాత్ర అనేది మట్టి పాత్ర కానీ గాజు గ్లాస్ కానీ నెగిటివ్ ఎనర్జీని అబ్జర్వ్ చేసే శక్తి అనేది ఎంతో ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు పొద్దు పొద్దున్నే ఉదయం లేవగానే కల్లుప్పును వేసిన తర్వాత ఈశాన్యములో పెట్టి వదిలేసిన తర్వాత సాయంత్రం అందులో నీళ్ళు అనేది వేసి, ఇక మళ్ళీ మరుసటి రోజు పొద్దున లేవగానే ఆ నీటిని మీరు ఏదైనా చెట్టు మొదట్లో కానీ లేదంటే ఎవరు తొక్కని ప్లేస్లో కానీ పడేయాలన్నమాట. ఇలా 3 రోజులు చేయాలండి. అలా పడేశాక తర్వాత మళ్ళీ ఆ గాజు గ్లాస్ కానీ మట్టి పాత్ర కానీ తెచ్చుకొని మళ్ళీ నీట్గా శుభ్రంగా వాష్ చేసుకొని అందులో మళ్ళీ కల్లుప్పు వేసి ఈశాన్య మూలలో కానీ లేదంటే హాల్లో కానీ ఉంచి తర్వాత యథావిధిగా ముందు నేను చెప్పినట్లుగానే దాంట్లో నీళ్ళు అనేది వేసి పొద్దున వరకు ఉంచి మరి పొద్దున లేవగానే ఎవరికి తెలియకుండా ఇట్లా చేయండి. ఇలా 3 రోజులు శుక్రవారం, శనివారం, ఆదివారం కంటిన్యూగా మర్చిపోకుండా 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో పొద్దునే చేయాలి. అది కూడా హోరా సమయంలోనే చేయాలి. హోరా సమయం 3 రోజులు ఒకే సమయం అండి, 6 నుంచి 7 గంటల వరకు ఈ సమయంలోనే చేయండి. ఖచ్చితంగా రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఇలా 3 రోజుల పాటు మీరు కళ్ళుప్పుతో ఈ విధంగా పరిహారం చేయడం వల్ల మీకున్న అప్పులన్నీ కూడా పటాపంచలైపోతాయి. అతి కొద్ది రోజుల్లోనే మీరు చేసిన అప్పులన్నీ తీరిపోతాయి. అలానే మీరు తాకట్టు పెట్టిన బంగారం విడిపించుకుంటారు. అలానే మీరు ఎంతో డబ్బు కూడా సంపాదిస్తారనమాట. జస్ట్ మీరు నమ్మకాన్ని మాత్రం పెట్టుబడిగా పెట్టి 3 రోజులు ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా మీరు మంచి ఫలితాన్ని అయితే పొందుతారు. సో ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈరోజు ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ఒకే ఒక చిన్న లైక్ చేయండి. మరికొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.